ఆంటీ ఇదేనా మీ ఇల్లు?
అవును.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండి మీరు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. 30 సంవత్సరాల నుంచి ఇట్లనే ఉందా అంకుల్ ఆంటీ ఈ రోడ్ ఇవన్నీ?
ఈ మధ్య తవ్వారు.
తవ్వారు. దేనికోసం తవ్వినారు?
ఈ మధ్య దాన్ని వాటర్ కోసం.
వాటర్ కోసం. డ్రైనేజ్ అయితే కాదు కదా ఇది?
ఏది కాదు.
మళ్ళీ ఎందుకు ఇట్లనే వదిలేసినారు మళ్ళీ?
మళ్ళీ రిపేర్ చేస్తామని చేయలే, చేస్తారేమో.
రోడ్ల పరిస్థితి వర్షం పడ్డప్పుడు మొత్తం నీళ్ళని ఇంట్లోకి వస్తాయి అంట కదా.
ఇప్పుడు వస్తలేవమ్మా.
ఇప్పుడు వస్తాయి.
ఆ మధ్య వచ్చేది, ఇప్పుడు వస్తలేవు. ఇప్పుడు రావటం.
కొందరు ఇప్పుడు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా మరి.
అదే డౌన్ ఉన్న వాళ్ళకొస్తాయి.
డౌన్ ఉన్న వాళ్ళకి వస్తాయి.
వస్తాయి.
మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
లేదమ్మా, లేదు.
ఓకే. మీ లోకల్ ఎమ్మెల్యే ఎప్పుడైనా ఈ బస్తీలలో తిరుగుతాడా?
తిరిగిండు.
తిరిగిండు. ఏం మాట్లాడితే దేనికోసం చెక్ చేయడానికి వచ్చిండు?
తిరుగుతాడు. దేనికోసమంటే మీకు ఇంటి ట్యాక్సీలు అవి కడుతున్నారు కదా!
అవును.
దాన్ని మేము ఇట్లా డబ్బులు అడుగుతున్నారు.
ఆ, ఆ,
డబ్బులు అడుగుతున్నారండి మమ్మల్ని. మేము లో సమ్ ఏరియా కదా! అంటే ఏం కాదమ్మా, ఎవరికేం డబ్బులు కట్టేది లేదు.
ఆ. అంటే మిమ్మల్ని ఎవరైనా డిమాండ్ చేశారా అమౌంట్ పే చేయమని?
అమౌంట్ అక్కడికెళ్తే పే చేయమన్నారు. ఇంటి ట్యాక్సీలే.
అవును, హౌస్ ట్యాక్సీ ఉంటుంది.
అదే రిజిస్ట్రేషన్ కోసం అడిగాము. అడిగితే డబ్బులు కావాలన్నారు. మేము మాకు కుదరదని వచ్చేసాము.
ఓకే.
ఆ రోజు వచ్చిండాయన. వచ్చినప్పుడు చెప్పాం. ఇలా చెప్పాం.
మీ ప్రాబ్లం ఏందో చెప్పినారు.
చెప్తే ఆయన అన్నాడు, వద్దులేమ్మా డబ్బులేం కట్టకండి. ఎవరైనా డబ్బులు అడిగితే మాకు చెప్పండి అని అన్నాడు. ఇంక మేము మాకు అవసరం లేదని గమ్మున ఊరుకున్నాం.
ఓకే. నార్మల్గా మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యే అయితే రెస్పాండ్ అయితే అవుతాడు కదా?
అయితది. అయితడు.
అవుతాడు. రోడ్ల పరిస్థితి ఏంది మళ్ళీ? ఇట్లనే అన్ని ఓపెన్ ఉన్నాయి కదా ఆంటీ?
అవి చేపిస్తామన్నారు. మధ్య మధ్యలో ఊకే తవ్వడం అవుతుంది. డ్రైనేజ్‌లు వాటరు, డ్రైనేజ్ 2 కంబైన్డ్‌గా కలిసిపోతున్నాయని మొన్ననే దువ్వారు.
ఓకే. ఓకే.
చేస్తానన్నాడు చెప్తే.
చేస్తా అన్నాడు. ఒకప్పుడు ఎట్లుంటుండే ఇక్కడ?
చాలా ఇదిగా ఉంటుందమ్మా. మేమొచ్చినప్పుడైతే కరెంటు కూడా లేదు.
కరెంటు కూడా లేదు.
రోడ్లు లేవు. ఇగ సగం లోతుకెళ్తుండే కాళ్ళు.
వర్షం పడ్డప్పుడా?
వర్షం పడ్డప్పుడు. అలాగే నడుచుకుంటూ ఎలా జీవనం గడిపాం.
ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు పర్వాలేదమ్మా.
ఇప్పుడు పర్లేదు.
పర్లేదు.
ఓకే. ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ ఉంటే బాగుంటది ఈ బస్తీలో?
డెవలప్‌మెంట్ అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తారమ్మా. ఇప్పుడు మనకేమైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అంతా తోవుకుంటాం.
అవును.
ఇంకా వాళ్ళు పద్దాకులు చేయమంటే బావుండదు కదా!
ఓకే. అంటే ఇవి మీ ప్రాబ్లం వల్ల మీరు తోకున్నవేనా ఇవన్నీ?
ఇవన్నీ మేమిప్పుడు నల్లల కోసం తోవుకున్నాం.
మీరు తోకున్నారు. ఓకే. ఎట్లా అనిపిస్తుంది పనితీరు? మంచిగానే ఉందా మరి మీ ఎమ్మెల్యేది?
మంచినే చేస్తాడమ్మా.
వివేకానందది మంచిగా ఉందా?
ఆ! మంచినే చేస్తాడు. మంచినే చేస్తాడు.
ఓకే. గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు ఎమ్మెల్యేగా మీ దగ్గర గెలిచింది. అంటే ఒక ఎమ్మెల్యే గెలవాలంటే మీకు కూడా తెలుసు ఎన్ని కష్టాలు పడాలి. ఒక ప్రజల దగ్గర ఒక మంచి ముద్ర ఉంటేనే ఓటేయడానికి ఛాన్స్ ఉంటది.
అవును.
అంటే 2 సార్లు గెలిచిందంటే ఏదో ఒకటి చేస్తుండు కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా మీరు గెలిపించుకున్నారు. ఈసారి ఏంటి పరిస్థితి ఏంటి?
మేము ఆయనకే ఎయ్యాలనుకుంటున్నాం.
ఆయనకే వేయాలనుకుంటున్నారు.
అవునమ్మా.
రెస్పాన్స్ మంచిగా ఉంటుంది అయితే పైనుంచి.
మంచిగుంటది.
ఓకే. కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది? మంచి చేసేవాళ్ళు మంచిగా చేసిన వాళ్ళకి మంచోడు, చెడ్డగా చేసిన వాళ్ళకి చెడ్డోడు.
అవును.
అంతే.
మీకేమనిపిస్తుంది?
మాకైతే ఇప్పుడు బెటరే.
బెటరే.
అవును.
అప్పటికంటే ఇప్పుడు బెటరే.
అప్పటికి బెటరే. ఎలాగానో అప్పుడు మాకు వర్షాలొచ్చినప్పుడు, వాటరొచ్చినప్పుడు ఆయన 10, 10,000 ఇచ్చాడు మాకు.
ఓకే.
నా ముసలిదాన్నయితేనే ఇంతవరకు ఒక్క పైసా ఎవ్వరు ఇవ్వలే. కేసీఆర్ ఇచ్చాడు మాకు.
కేసీఆర్ ఇచ్చిండు.
హ్మ్.
ఇంకేమేమి వచ్చాయి అంటే కేసీఆర్ ప్రభుత్వం నుంచి?
ఇప్పుడు మా ఆయనకు అదొచ్చింది. వృద్ధుల పింఛను.
ఓకే. పింఛన్ వస్తుంది.
వస్తుంది.
ఎంత వస్తుంది అంటే?
ఆ! 2000 వస్తది.
2000 వస్తుంది.
హ్మ్. వస్తుంది. మళ్ళా ఇప్పుడు ఇంటికి అవి 3 లాక్స్ ఇస్తాడు.
గృహలక్ష్మి
గృహలక్ష్మికి ఇస్తాడన్నాడు. మళ్ళా మా అమ్మాయి కళ్యాణ లక్ష్మికి ఇచ్చాడు.
ఇచ్చాడు. ఓకే.
ఇచ్చాడు.
కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకు 3 వచ్చినాయి అయితే.
అవునండి. తీసుకున్నాక ఇగ అతను కాదు అని ఎలా అంటాం?
అవును. అంటే చాలా మంది చెప్తున్నారు తీసుకున్నా గానీ ఇప్పుడు ల్యాండ్ ఉన్నా గానీ రైతు బీమా వచ్చినా గానీ ఏం చేసిండు అని చెప్పేసి ఒకటి ముద్ర వేసేస్తున్నారు. సో అట్లనే అడుగుతున్నా.
మాకు మేలైనప్పుడు మాకు మేలైందని అయిందని చెప్తాం గదా!
ఈసారి గెలిపించుకుంటారా మళ్ళీ మరి కేసీఆర్ ని?
గెలిపించుకోవాలనుకుంటున్నాం. ఇగ అంతా భగవంతుడి దయ.
అంతేనా?
అంతే.
భగవంతుడి దయ ఏందంటే మీలాంటి వాళ్ళు అందరూ ఓట్లు వేస్తే గెలుస్తాడు.
మాలాంటి వాళ్ళంటే కొంతమందే అటు ఆపోజిట్‌లో ఉన్నారు. కొంతమంది ఇటున్నారు. కొంతమంది అటున్నారు. ఎవరు ఇగో లాస్ట్ టైమ్‌లో ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడుస్తారో ఎవరికీ తెలియదు.
Thank you aunty.